మనందరికీ తెలుసు కదా, telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి ఫ్రీ బస్ పథకం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క ఫ్రీ బస్ పథకాన్ని ఉపయోగించుకుని మహిళలందరూ telangana లో అన్ని ప్రదేశాలకు చాలా ఫ్రీగా వెళ్ళుకుంటూ వాళ్ళ యొక్క ప్రయాణాన్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా ఈ యొక్క పథకంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోవడానికి సిద్ధమైంది. ఆ యొక్క నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటంటే, హైదరాబాద్ మెట్రో ఉంది కదా, ఈ యొక్క ఫ్రీ బస్ పథకం వల్ల హైదరాబాద్ మెట్రోకి తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఇలా నష్టం జరగడం వల్ల ఆ యొక్క హైదరాబాద్ మెట్రో బాధ్యతలు నిర్వహించే ఎల్ఎన్టీ సంస్థ తమ యొక్క కాంట్రాక్ట్ని రద్దు చేసుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ హైదరాబాద్ కాంట్రాక్ట్ని ఎల్ఎన్టీ సంస్థ రద్దు చేసుకుంటే ఆ యొక్క కాంట్రాక్ట్ని నిర్వహించడానికి ఎవరు ముందుకు రారు. ఎందుకంటే ఎవరైనా ప్రాజెక్టు లాభాల్లో ఉంటే నిర్వహించడానికి వస్తారులే కానీ నష్టాల్లో ఉంటే నిర్వహించడానికి రారు కదా. దీనివల్ల ఏమవుతుందంటే హైదరాబాద్ మెట్రో కూడా మూతపడే పరిస్థితులు వస్తున్నాయి. అటు ఫ్రీ బస్సు పథకం వల్ల ఆర్టీసీకి నష్టమే కాకుండా దాదాపు ప్రభుత్వానికి మూడు వేల ఐదు వందల కోట్ల నష్టం జరగడంతో పాటు ప్లస్ వచ్చేసి హైదరాబాద్ మెట్రో కూడా మూతపడటానికి అయితే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళు ఇక్కడ తొలగిపోవడానికి కారణం ఏంటంటే హైదరాబాద్ మెట్రోకి తీవ్రమైన నష్టం జరుగుతుంది కాబట్టి వాళ్ళు తొలగుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే దీనివల్ల బస్సు డ్రైవర్లు ఉంటారు కదా, బస్సు డ్రైవర్లు మహిళల్ని ఒక చులకన భావంతో చూస్తున్నారు. ఎక్కడ చెయ్యెత్తితే అక్కడ ఆపకుండా ఒక రకమైన ఫ్రీగా వచ్చిందని చెప్పేసి తేడాగా ఎక్కుతున్నారని చెప్పేసి వాళ్ళల్లో కూడా ఒక రకమైన తక్కువ భావన ఉంది మహిళల్లో, ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ. ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇంకొక విషయం ఏంటంటే రీసెంట్ డేస్లో చూసుకుంటే ఆటో డ్రైవర్ల మరణాలు చాలా ఎక్కువైపోయినాయి. ఎందుకంటే దాదాపు ఎన్నో లక్షల కుటుంబాలు ఆటో డ్రైవర్లు ఆ యొక్క మహిళా ప్రయాణికులను ఆసరా చేసుకుని వాళ్ళైతే జీవితాలు కొనసాగిస్తున్నారు. ఒక్కసారిగా ఈ యొక్క ఫ్రీ బస్ పథకం రావడం వల్ల ఆటోలు ఎక్కే వాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది. దానివల్ల ఏంటంటే ఈ యొక్క మరణాలు అంటే ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకుని మరణాలు కూడా పెరిగిపోవడం జరిగింది. వాళ్ళ యొక్క కుటుంబాలు కూడా రోడ్డును పడడం జరిగింది. ఈ యొక్క అన్ని అంశాలను చూసుకుంటే ముఖ్యంగా హైదరాబాద్ మెట్రో, ఆటో డ్రైవర్ల మరణాలు, ఆ మహిళా ప్రయాణికుల పట్ల చులకన భావన, వీటన్నిటిని చూసుకొని ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకోవడానికి సిద్ధమైందని అయితే మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ యొక్క మెట్రో ఒకవేళ ఎలాంటి సంస్థ నిర్వహించకపోతే ఎవరూ నిర్వహించలేరు. అదొక మెట్రో, హైదరాబాద్కి మెట్రో ఆగిపోయే పరిస్థితులు అయితే వస్తాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఫ్రీ బస్సు రద్దుకి అడుగులు పడుతున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఫ్రీ బస్సు రద్దు లేదా హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాస్ వరకు రద్దు లేదా మెట్రో తిరుగుతున్న ఏరియాల వరకు రద్దు చేయడానికి అయితే ఛాన్స్ ఉందని అయితే మనకైతే అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే ఈ యొక్క ఫ్రీ బస్ పథకాన్ని ఎలాగనే కొనసాగించకుండా మహిళా ప్రణాళిక మహిళా ప్రయాణికులకు ఒక హాఫ్ టికెట్ కానీ ఒక ten rupees twenty rupees minimum ticket కానీ హైదరాబాద్ ఫ్రీ బస్సులో ప్రవేశపెట్టడానికి ఛాన్స్ ఉందని అయితే మనకైతే తెలుస్తుంది. ఓకే మరి thank you.